శ్రీను చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఏం ఆలోచిస్తున్నావంటూ ఆద్య వస్తుంది. అసలు ఆ చారుకి నా వల్లే కళ్ళు పోయాయని నేను ఎంత బాధపడ్డానో ఆద్య, ఇప్పుడు దానికి కళ్ళున్నాయని నువ్వు నిరూపించావు కదా, నేను అది ఇంకా నమ్మలేకపోతున్నాను. ఎంత మోసం చేస్తోంది, మరి దానికి కళ్ళున్నాయని నిరూపించటం ఎలా ఆద్య? ఎలాగైనా నిరూపించి దాన్ని ఇంట్లో నుంచి పంపించేసేయాలి అని శ్రీను చెప్పటంతో, శ్రీను నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కరెక్ట్గా అమలు చేశామంటే అది దొరికిపోతుంది అని ఆద్య చెప్పటంతో, సరే ఆద్య ఆ ప్లాన్ ఏంటో చెప్పేసి మనం అమలు చేసేద్దాం అని శ్రీను చెప్తాడు. ఆద్య ఏదో ఒక ప్లాన్ చెప్పటంతో వర్కౌట్ అవుతుందా అని శ్రీను ప్రశ్నిస్తూ ఉంటాడు. మనం కరెక్ట్గా ఫాలో అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని ఆద్య అంటుంది. సరే వెంటనే అమలు చేసేద్దాం అని శ్రీను అంటాడు. తర్వాత గుడి దగ్గర పూజారి గారు రామలక్ష్మిని పొగుడుతూనే ఎవరూ చూడకుండా ప్రసాదంలో ఒక కెమికల్ని కలిపేస్తాడు. ఇక ఆ కెమికల్ కలిసిన ప్రసాదాన్ని భక్తులందరికీ పెట్టేస్తారు. ఆ ప్రసాదం తిన్న ఒక భక్తుడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ నాకు పాములాగా బుస కొడుతూ ఉంటే అప్పుడే ఒక నాగుపాము కూడా అతని ముందు వచ్చి నిలబడి ఉంటుంది. ఇక ఆ పామును చూసి అతడు పాములాగా బుసలు కొడుతూ రక్తం కక్కుకొని చచ్చిపోవటంతో అప్పుడే అప్పలరాజు కూడా అక్కడికి వస్తారు. ఇదంతా ఈ రామలక్ష్మి గుడిని తెరిచింది కదా, అందుకే ఇలా జరుగుతోంది, దుష్టగ్రహాలే ఇలా మనుషుల ప్రాణాలు తీసేస్తున్నాయి అని రామలక్ష్మిని నిందిస్తూ ఉంటే, లేదు నాపై గుడిలో అటాక్ జరగటం, మా శౌర్య సార్ని పాము కాటు వేయటం ఇదంతా కూడా నేను గుడిని తెరిచినందుకు మనుషులు చేస్తున్న కుట్ర, నేను నిరూపిస్తాను. ఇప్పుడు ఇతను చనిపోయింది కూడా దుష్ట గ్రహాల వల్ల కాదు, నేను నిరూపిస్తాను అని రామలక్ష్మి చెప్తుంది. అమ్మ రామ అది కాదమ్మా అని రఘురాం చెప్తుంటే, సరే ఆవిడేదో నిరూపిస్తానని చెప్తుంది కదా రఘురాం గారు, అంతవరకు ఈ మనుషుల ప్రాణాలు కోల్పోవలసిందేనా అని అప్పలరాజు చెప్పటంతో, అవును మన నాయకుడు అప్పలరాజు చెప్పింది నిజమే కదా, మేమంతా ప్రాణాలు కోల్పోవాలా, ఈ గుడిని మూసేయాల్సిందే అని జనాలు అరుస్తూ ఉంటారు. లేదు నాకు కాస్త సమయం ఇవ్వండి, నేను నిరూపిస్తాను అని రామలక్ష్మి చెప్పటంతో, సరే సరే అంతవరకు ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలో ఏంటో, కాస్త సమయం ఇవ్వాలంట అని అప్పలరాజు వెళ్ళిపోతాడు. శ్రీను అదిగో చారు వస్తుంది, మనం ప్లాన్ అమలు చేసేద్దాం అని ఆద్య అంటుంది. ఆద్య నాకు 10 లక్షలు డబ్బులు కావాలి ఆద్య, ప్లీజ్ ఇస్తావా, నేను ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నా అని చారు వినేలాగా శ్రీను ఆద్య ఇద్దరు నటిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఏంటి శ్రీనుబాబుకి 10 లక్షలు కావాలా, ఆద్యను అడుగుతున్నాడేంటి అని చారు చాటుగా వింటూ ఉంటుంది. ఏంటి శ్రీను నువ్వు బిజినెస్ చేస్తావా, నువ్వు ఎప్పుడూ లాస్ చేసుకోవటమే, నీకు ఏ పని చేత కాదు, ఏ ఉద్యోగము చేత కాదు, నువ్వు వేస్ట్ శ్రీను, నువ్వు దేనికి పనికిరావు అని ఆద్య కావాలనే నటిస్తూ శ్రీనుని నిందిస్తూ ఉంటుంది. అలా మాట్లాడుకు ఆద్య అని శ్రీను చెప్తుంటే, శ్రీనుబావుని నువ్వు ఇలా తలదించుకునేలా మాట్లాడతావా, ఎంత ధైర్యం ఆద్య నీకు ఇలా మాట్లాడడానికి అని చారు అనుకుంటూ ఉంటుంది. మరి పూర్తి ప్లాన్ అమలైన తర్వాత చారు ఎలా దొరికిపోతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.